పిశాచమోచన కుండం ప్రత్యేకత ఏమిటంటే అక్కడ మహాదేవుడి దయ వలన పిశాచాలన్నింటికీ మోక్షం లభిస్తుంది.
మాత, దయచేసి మాకు అనంతర కథను వినిపించండి. అప్పుడు మాకు జ్ఞానానికి ముక్తి కల్పించడానికి ఏం చేయాలో అర్థమవుతుంది.
చెప్తాను వినుపుత్ర. విమలోదక సరోవరం గట్టున ఉన్న చెట్టుపై ఒక అసంతృప్త పిశాచం నివసిస్తుండేది. దానికి పిశాచ రూపాన్నుండి విముక్తి లభించడం లేదు. దాంతో అది శివలింగాన్ని పూజించడానికి వచ్చే భక్తులందరినీ పీడించడం ప్రారంభించింది. తన భక్తుడిని ఎవరో పీడిస్తున్నారని మహాదేవుడికి అర్థమైంది. దాంతో మహాదేవుడు ఒక మహర్షి రూపాన్ని ధరించి తానే స్వయంగా అక్కడికి చేరుకున్నారు.
ఈ ధ్వని ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరతను? ఈ ఋషికి ప్రాణాలపైన ఆశ లేనట్టున్నాయి. ఎవ్వరికి విమలోదక సరోవరం వైపు వచ్చే ధైర్యం లేదు. చూస్తుంటే ఈ ఋషి సామాన్యుల్లా కనిపించడం లేదు. ఎవరి దివ్య ఋషి?
నా ధ్యానానికి ఇదే తగిన ప్రదేశము.
ఈ ఋషి ఎవ్వరైతే నాకెందుకు? నా ప్రాంతానికి వచ్చేంత ధైర్యం ఎలా వచ్చింది తనకి? ఆ ధైర్యం గాలికి ఎగిరిపోయేలా పట్టి పీడిస్తాను.
ఋషిని తొయ్యాలని వెళ్ళి నేనే వెనక్కి ఎగిరి పడ్డానేంటి? ఇంతవరకు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఆ ఈ ఋషి నన్నే తిరిగి దెబ్బ కొట్టాడంటే తనని ఊరికే వదిలిపెట్టను నేను. ఇదేమిటి, దగ్గరికి రాగానే అపారమైన అనుభూతి కలుగుతుంది నాకు.
ఈ సరోవరానికి వచ్చే తీర్థయాత్రికులను ఎందుకు పీడిస్తున్నావు?
ఆ మాత్రం అర్థం కాలేదా? నేను ఒక అసంతృప్త పిశాచాన్ని. ఈ ప్రాంతం నా సొంతం. అందుకే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ పీడిస్తుంటాను నేను. పిశాచి రూపంలో ఉన్నందుకు పిశాచంలాగే ప్రవర్తిస్తాను. నా ప్రాంతానికి వచ్చిన వాళ్ళని పట్టి పీడించే అధికారం ఉంది నాకు.
నీవెవరో నాకు చాలా స్పష్టంగా తెలుసు. నీకీ దుస్థితి కలగడానికి కారణం కూడా నాకు తెలుసును. నీవు ప్రాణాలతో ఉన్నప్పుడు గోదావరి నదీ తీరంలో ప్రతిష్టానపురంలో నివసించేవాడివి. నీవొక బ్రాహ్మణుడివై జన్మించినప్పటికీ నీవు తీర్థయాత్రికులను బాధించేవాడివి. బ్రతికుండగా చేసిన పాపాల కారణంగా నీవు పిశాచానివయ్యావు. ఒకసారి నీకొక అపవిత్ర బ్రాహ్మణుడు కనిపించాడు. వెంటనే నీవతని శరీరంలోకి ప్రవేశించావు. అటువంటి నీతిబాహ్యుని శరీరంలో భూతప్రేత పిశాచాలు చాలా సులభంగా ప్రవేశించగలవు. ఆ బ్రాహ్మణుడి శరీరం ద్వారా నీవు కాశీలోకి కూడా ప్రవేశించావు.
అంటే నీకు నా గురించి అన్నీ తెలుసన్నమాట. అంటే నువ్వొక దేవర్షివని అర్థమైంది. అంటే నీకు అసలు విషయం కూడా తెలిసే ఉంటుంది. నేను కాశీలోకి అడుగు పెట్టగానే నేను చేసిన పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. అంటే శివనామం వల్ల మాత్రమే ఉద్ధరించబడతానని నాకు అర్థమైంది. నాకు కాశీలోకి ప్రవేశమైతే లభించింది, కానీ పిశాచి జన్మ నుండి మాత్రం విముక్తి లభించలేదు. మీరు సజ్జనుల్లా ఉన్నారు. దయచేసి నాకు ఈ పిశాచి రూపం నుంచి విముక్తి ప్రసాదించండి.
అందుకు మార్గం నీ కళ్ల ముందే ఉంది. ఈ సరోవర జలం నీ ఆత్మను శుద్ధి చేయగలదు. నీవందులో ఒకసారి మునిగి చూడు.
నేనెందులోకి దూకుతాను, నాకు విముక్తి లభిస్తుంది.
నువ్వొక పిశాచివి. నీకు నీళ్లు తాగేందుకు అనుమతి లేదు. నీటిని స్పర్శించడం కూడా నీకు మంచిది కాదు.
చూస్తే అన్ని తెలుసు అంటారు, మరి ఆ మాత్రం కూడా తెలియదా? పిశాచాలు నీటిని స్పర్శించడం నిషేధం కదా. దాహంతో నాలుక పీడ్చుకుపోతుంది. ఎంత పెద్ద సరోవరం నా ముందే ఉన్నా నేను నీళ్ల దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నాను. నాకు ముక్తి లభించే అవకాశం లేదు.
ఇది పవిత్రమైన దివ్యభస్మం. దీన్ని నీవు నీ శరీరమంతా పూసుకో. అప్పుడు నీకు నీ జీవితంలో ఎలాంటి సమస్య ఉండదు. కావాలనుకుంటే నీవీ నీటిలో కూడా ప్రవేశిస్తావు.
ఆ భస్మాన్ని మీరే ప్రసాదించండి ప్రభు. ధన్యవాదాలు ప్రభు.
అనంతరం మహాదేవుడి భస్మధారణంతో ఆ పిశాచానికి జలప్రవేశ యోగాన్ని ప్రసాదించింది. ఎప్పుడైతే ఆ పిశాచం విమల సరోవరంలో మునిగిందో అప్పుడు అది చేసిన పాపాలన్నీ నశించిపోయి తన వాస్తవ స్వరూపాన్ని ధరించింది.
ప్రకృతి నీ కృతి పార్వతి ఆకృతి.
ప్రభు, తమరు సామాన్యమైన ఋషి కాదు, సాక్షాత్తు ఆ మహాదేవుడే. మహాదేవా, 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 మహాదేవా,
ఈ సరోవరంలో స్నానం చేయడం వల్ల నీ పాపాలన్నీ నశించిపోయాయి. నీకు పిశాచ రూపాన్నుండి విముక్తి లభించింది. అందుకే ఈ దేవదూత తన వెంట స్వర్గానికి తీసుకెళ్లడానికి వచ్చారు.
మహాదేవా, తమరే వచ్చి నాకు మార్గదర్శనం చేశారు. నాకు పిశాచ రూపాన్ని నుండి విముక్తి ప్రసాదించారు. నాకు తమ దర్శన భాగ్యం ప్రసాదించి నన్ను ధన్యుణ్ణి చేశారు. తమరి ఆశీర్వాద ఫలాన్ని మించినదేదీ నేను కోరగలుచుకోలేదు. కానీ తమరి సాక్షాత్కారం పొందిన వ్యక్తిగా తమరినొక వరం కోరవచ్చా?
తప్పకుండా చెప్పు వత్సా, ఏం కోరుకుంటున్నావు?
ప్రభు, ఇంతకాలము ఇక్కడికి వచ్చేవారినందరినీ పీడించేవాడిని. అది పిశాచ లక్షణం. ఇప్పుడు నేను అందరికీ నేను పొందిన శాంతిముక్తుల గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఏ దర్శన భాగ్యంతో పిశాచి లక్షణం నుండి నాకిక్కడ విముక్తి లభించిందో దయచేసి ఈ ప్రదేశానికి ఒక దివ్యత్వాన్ని ప్రసాదించండి. నాలాంటి పిశాచాలు ఏవైనా ఈ సరోవరంలో స్నానం చేస్తే వాటికి పిశాచ రూపాల నుండి విముక్తి లభించాలి.
తథాస్తు. ఇక నుండి ఈ పుణ్యస్థలం పిశాచమోచన క్షేత్రమనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఇక్కడికొచ్చి స్నానం చేసిన పిశాచాలన్నిటికీ నేను నా విశ్వనాథ మందిరంలో నుండే ఆశీస్సులు ప్రసాదిస్తాను. ఆ పిశాచాలకు కూడా నీలాగే విముక్తి మోక్షము లభిస్తాయి.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి. ప్రణామాలు మహాదేవా.
మీరు గనక ఈ పిశాచాన్ని విమోచక సరోవరానికి తీసుకుని వెళ్తే పిశాచమోచక తీర్థంలో తనకి ముక్తి లభిస్తుంది.
మాకు మార్గదర్శనం చేసినందుకు శతకోటి ధన్యవాదాలు మాత. ఇక మేము బయలుదేరటానికి అనుమతివ్వండి.
ప్రణామాలు గంగామాత.
రా జ్ఞానారి.
నా పంట పండింది, నాకిప్పుడే అర్థమైపోతుంది. నాకు తగిన ప్రదేశమే ఇది. ఆ క్షేత్రం పేరే పిశాచమోచన తీర్థం. అక్కడికి వెళ్ళానంటే నాకు తప్పకుండా విముక్తి లభిస్తుంది.
దేవి పార్వతి, దయచేసి నన్ను మన్నించండి. నేను మీ పుత్రులిద్దరినీ విమలోదక సరోవరం అంటే పిశాచమోచన తీర్థం దగ్గరకు పంపించాను. కాని కాశీలో మహాదేవుడి నుండి భస్మం లభించకుండా ఏ పిశాచానికి విముక్తి లభించదని తెలుసు నాకు. ఎందుకంటే మీ పుత్రులు పిశాచ విమోచన తీర్థానికి వెళ్ళాలంటే దారిలో తమ ఆలయం ఉంటుంది కనుక అక్కడ మీరు వారికి సహాయం చేయాలనేదే నా సంకల్పం. అక్కడికి వస్తే మీ పుత్రులకి మీ నిరీక్షణ గురించి కూడా తెలుస్తోంది సోదరి. అప్పుడు మహాదేవుడిని మరలా కాశీకి రప్పించే ఒక కొత్త మార్గం తప్పకుండా లభిస్తుంది.
గంగామాత చెప్పిన దాన్ని బట్టి పిశాచ మోచన తీర్థంలో జ్ఞానారికి తప్పకుండా విముక్తి లభిస్తుంది. కానీ ఎందుకో గాని అదంతా సులభం కాదని అనిపిస్తుంది. అన్నయ్య, అన్నయ్య, ఈ రోదనలు మాత మందిరంలో నుండి వినిపిస్తున్నాయి. మనం వెంటనే వెళ్ళి ఈ దుఃఖానికి కారణం ఏమై ఉంటుందో తెలుసుకోవాలి. రండి, లోపలికి వెళ్దాము.
అయ్యో, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారేంటి?
ఎక్కడికి వెళ్తున్నారు? ముందు నాకు విముక్తినివ్వండి.
ఆగు, అక్కడే ఆగు, లోపలికి నువ్వు వెళ్ళకూడదు. అందుకోసమే నేను చెప్పేది వినాలి నువ్వు, ఎందుకంటే నువ్వు ఒక భూతానివి కాబట్టి.
అవును తండ్రి గారు, మూషికోత్తముడు చెప్పింది నిజమే. నాకు సూతకం ఉంది కదా, కనుక మనం బయటే నిరీక్షించాల్సి ఉంటుంది తండ్రి గారు.
నాకేం అర్థం కావట్లేదు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు వీళ్ళు నాకు ముక్తినివ్వడానికి వచ్చారా లేక వాళ్ళ పనులు చూసుకోవడానికి వచ్చారా?
తండ్రి గారు, తమరి ముక్తి వేరే ఏదో విశేషమైన కార్యానికి దారితీసేలా ఉంది. బహుశా మా ప్రభువు ఏదో మహత్తరమైన లీలాజాలాన్ని ప్రదర్శిస్తారేమో. ఇది కాశీనగరం, మహాదేవుడి ప్రియమైన నగరం. అందుకే ఇది దివ్యత్వానికి కేంద్రస్థానం. మనం ఎంతో అదృష్టవంతులం. అందుకే ఈ దివ్యధామం కాశీలో మహాదేవుడి కటాక్షంతో వారి దివ్యలీలలకు సాక్షులం కాబోతున్నాం.
మాత రోదిస్తున్నారా? కానీ ఎందుకు?
అమ్మా,
ప్రణామాలు మాత.
ప్రణామాలమ్మా.
పుత్రులారా, మీ రాకతో నా నిరీక్షణ ఫలించింది.
అమ్మా,
మాత, మమ్మల్ని క్షమించండి. మేమిక్కడికి రాగానే మీ దగ్గరికి వచ్చి ఉండాల్సిందే. అయినా మాత, మీరు ఎందుకలా రోదిస్తున్నారు మాత?
తమరు ఎంత దుఃఖంతో ఇంత నిరాశగా ఎందుకు కనిపిస్తున్నారు? మీ వేదనకు కారణం ఏమై ఉంటుంది మాత? మాకు చెప్పకూడదా?
మా పుత్రులు నా దగ్గరికొచ్చారు. కానీ నేను మా స్వామి దర్శనానికై పరితపిస్తున్నాను. వారి కోసమే నిరీక్షిస్తున్నాను పుత్రా.
మాత, అయితే నేనిప్పుడే తండ్రి గారికి ఆవాహన పలుకుతాను. త్వరలో వారు కూడా మీ దగ్గరికి రాగలరు మాత.
పుత్ర గణేశ, స్వామి కాశీనగరంలో ప్రవేశించే అవకాశం లేదు. కాశీకి రాజైన దివోదాసు వారు కాశీకి రాకూడదనే నిబంధన విధించారు.
ఏంటి అమ్మా, కేవలం ఒక మామూలు రాజుకి తండ్రి గారిని అడ్డుకునేంత అధికారం ఎలా వచ్చింది? పరమేశ్వరుడైన మహాదేవుణ్ణి కాశీలోకి రావద్దునేంతటి వాడా? మా అమ్మని మా అమ్మని తండ్రి గారిని దూరం చేసేటంతటి వాడా? అసలు ఆ దివోదాసు ఇంత దుస్సాహసం ఎలా చేశాడు?
పుత్ర,
ఇప్పుడు ఆ దివోదాసుని నా చేతులతో అంతం చేయక తప్పదు. దివోదాసా!
స్వామి, ఇది మన కార్తికేయుడి గర్జనలా ఉంది. ఎందుకింత ఆగ్రహానికి గురయ్యాడుతాను?
రాజా దివోదాస్.
స్వామి స్వామి కార్తికేయుడు దివోదాసుని అంతం చేయడానికి వెళ్తున్నాడు.
రాజా దివోదాసుకి తగిన శిక్ష విధిస్తాను నేను. ఇక దివోదాసుకి అంతం తప్పదు.
పుత్ర పుత్ర కార్తికేయ, ఆగు పుత్ర.
ఆగండన్నయ్య, అన్నయ్య, ఆగండన్నయ్య, అన్నయ్య.
పుత్ర పుత్ర గణేశ, వెళ్ళు పుత్ర, వెళ్ళి మీ అన్నగారిని ఆపు.
మాత, అన్నయ్య ఆగ్రహం మిన్నుముట్టింది. అయినా నేను తన్ని ఆపడానికి ప్రయత్నిస్తానమ్మా. కానీ ఆ దివోదాసు తమరు తండ్రి గారికి దూరమయ్యే పరిస్థితిని కల్పించారు. అందువల్ల తనకి శిక్ష విధించక తప్పదమ్మా.
పుత్ర గణేశ, రాజా దివోదాసు అలా చేయడం ఏమాత్రం అనుచితం కాదు. అందుకే వెళ్ళి ముందు మీ అన్నగారిని అడ్డుకో. ఏదో విధంగా తనని ఇక్కడికి తీసుకురా. ఇది నా ఆదేశం పుత్రా.
గణేశుడికి కుమార కార్తికేయుడికి గుడి లోపల ఇంత సమయం ఎందుకు పడుతుంది?
నువ్వు అనవసరంగా ఎక్కువగా మాట్లాడొద్దు. మా ప్రభు నిన్ను ఓపిక పట్టమన్నారా లేదా? ఎంతో కాలం తర్వాత మాత దర్శనానికి వచ్చారు. నాలుగు మాటలైనా మాట్లాడుకోవాలా వద్దా చెప్పు? అలాగే నీ భూత రూపానికి ముక్తి గురించి తెలుసుకోవాలా వద్దా? కాస్త సమయాన్ని ఇవ్వాలి కదా. అంతవరకు కాస్త ప్రశాంతంగా ఉండు.
కుమార కార్తికేయుడు వచ్చేసాడు, వచ్చేసాడు వచ్చేసాడు.
కుమారస్వామి వస్తున్నారు కానీ ఆ వచ్చే విధానం చూస్తుంటే ఏదో మహత్కార్యం సాధించడానికి దృఢ సంకల్పంతో వస్తున్నారనిపిస్తుంది నాకైతే.
ఆ దృఢ సంకల్పం మంచిదే. ఆ నన్ను ఈ పిశాచత్వం నుంచి విముక్తి కల్పించడానికి వస్తున్నారు.
కాదు, ఎవరినో ఖచ్చితంగా శిక్షించాలనే దృఢ సంకల్పంతో వస్తున్నారు వారు.
అరే, ఈయన అసలు నన్ను చూడనే చూడలేదు. అంటే వీరు వచ్చింది నా కోసం కాదా?
అన్నయ్య, అన్నయ్య, నా మాట వినండి. ఆగండి అన్నయ్య, నా మాట వినండి.
ఏమైంది గణేష? ఏదైనా ఉపాయం దొరికిందా? మనం దానికోసం ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలా? చెప్పండి, వెళ్దాం వెళ్దాం. కుమార కార్తికేయుడు వెనక వెళ్దామా? కానీ ఆయన ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు ఆవేశంగా వెళ్తున్నారు.
మూషికొత్తమ్మ, సుబోధ, జ్ఞానారి, మీరందరూ ఇక్కడే ఉండండి. అన్నయ్య వెనుక నేను వెళ్తాను. అన్నయ్య,
నేను ఇక్కడ ఆగాల? నాకు ఏం అర్థం కావట్లేదు. ఇదంతా నా ముక్తి కోసం కాకపోతే వాళ్ళతో వెళ్ళడం నాకు వీలు కాదు. అయితే వాళ్ళు నన్ను ఇక్కడ ఆగమని ఎందుకు చెప్పారు?
అన్నయ్య, అన్నయ్య, దయచేసి ఆగండి అన్నయ్య, ఆగండి అన్నయ్య, ఆగండి.
ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తికేయుణ్ణి అడ్డుకోవాలి. కాశీకి రాజైన దివోదాసికి హాని కలిగించడం అంటే సాక్షాత్తు మహాదేవుడి క్రోధానికి గురవ్వడమే.
నేరస్తులకు వారి నేరాలకు తగిన శిక్ష పడాల్సిందే. అలాగని ఆవేశానికి లోనై పూర్వాపరాలు తెలుసుకోకుండా శిక్షించడం మంచిది కాదు.